ఈ పాటికి మనల్ని అందరిని చెప్పలు పెట్టిదా మనోడు అక్కడ
నాగబాబు మీద వచ్చింది.
అగో అక్కడ ఉంది. అలిసిపోయింది.
ఎక్కడ ఇది? ఇప్పుడు ఇది బాగా వీడియో. మరి అమ్మ బుసలు కొడుతుంది అదే.
ముసులు పడుతుంది అది.
ఉన్న సెలవు ఉంది మావా.
ఎలా కొడుతుంది? ఓ అమ్మ.
అది బుసల.
ఇదిగో బాబు గోనివ్వండి,
గోను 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 గోనా.
ఏ మనోడిది మనోడిది మనోడిది.
గోని పట్టు, అలా పట్టు. ఇంకెవరైనా తీసుకురా గోని.
బట్టే.
గోని దూరం నుంచి పట్టే.
అదిగో. వచ్చేస్తా బయటికి. ఏ ఎలా?
లోపలికి వెళ్ళట్లేదు అది.
అయ్యా నిజమే దెంగ.
ఇప్పుడు తిప్పు.
ఒక వాటర్ వచ్చింది.
మా అత్తగారు గారు చిన్న మాట్లాడిచ్చా.
హలో ఫ్రెండ్స్, ఈ Russell viper one of the most dangerous snake అండి. ఇది హైలీ వెనమస్ స్నేక్. ఇది సంవత్సరానికి 7,500 మందిని పొట్టను పెట్టుకుంటుంది. ఏటా 7,500 మందిని. ఓకేనా? The most dangerous snake ఇది చేసి. అలాగని మీకు కనబడినట్లయితే ఇటువంటి పాముల్ని చంపకండి. ఎందుకు చంపొద్దు అంటున్నానంటే, ఈ పాములు విషంతో ఇంకొక ఇంజక్షన్లు తయారు చేస్తున్నారండి. మనుషుల్ని పాములు కరిచేస్తే దాని విరుగుడు ఈ పాములు విషంతోనే తయారు చేసి మనుషులకి వేస్తున్నారండి. చూడండి ఇది ఎలా బుస కొడుతుందో. ఇది సంగివలస శశి కాలేజ్కి కొంచెం లాంగ్లో దొరికిందండి. ఒక క్రికెట్ ఆడుతున్న గ్రౌండ్లో దొరికింది. చుట్టూరు భారీ గోడ ఉంది, ఆ గోడ దగ్గరలోనూ దొరికిందండి ఇది, క్రికెట్ ఆడుతున్న గ్రౌండ్లోను. ఓకేనా, దీన్ని రిలీజ్ చేసేద్దాం.
హలో. హలో.
దాని పళ్ళు బయటకు వచ్చి ఉన్నాయి. పళ్ళు
లేదు కానీ యా యా.
కూర్చుంది పళ్ళు. ఇక విషం విషం ఇక విషం వస్తుంది చూడండి. ఈ ఒక్క చొక్క చాలు మనిషి చనిపోవడానికి.
స్ప్రే చేయదు కదా?
స్ప్రే చేయదు. ఎంత పెద్ద పళ్ళు, నాభూం కన్నా పెద్ద పళ్ళు, కూరలు అంటారు వీటిని. వీటితో కరిస్తేనే మనిషి చచ్చిపోతాడు. రిలీజ్ చేసేదా?
ఓకే, రిలీజ్.
తూర్పుకనుమల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ 1972 యాక్ట్ ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయి కాబట్టి పాములను కొట్టినా, హింసించినా, చంపినా చట్టానికి శిక్షార్హులము అవుతాము.